ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ 6 పథకాల్లో భాగంగా మహిళల కోసం గొప్ప పథకాన్ని ప్రారంభించబోతుంది. ఈ పథకం ప్రకారం ప్రతి అర్హత ఉన్నటువంటి మహిళకి నెలకి 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అకౌంట్లో డైరెక్ట్గా జమ చేయడం జరుగుతుంది. అదే ఆడబిడ్డ నిధి పథకం 2025. అయితే ఈరోజు ఈ పథకానికి సంబంధించి కొత్త గైడ్ లైన్స్ని రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. ఎవరైతే అప్లై చేసుకోవాలో వాళ్ళందరూ కూడా ఈ కొత్త గైడ్ లైన్స్ ప్రకారం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియోలో కొత్త గైడ్ లైన్స్ ప్రకారం అర్హతలు ఏంటి, కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకం ప్రకారం ప్రతి నెల 1500 రూపాయలు సదరు మహిళ అకౌంట్లో ఎప్పుడు క్రెడిట్ అవుతాయి అనేవి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని ఫ్రమ్ స్క్రాచ్ ఆన్వర్డ్స్ మీకు అర్థమయ్యే విధంగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు గనక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ 6 పథకాల్లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం 2025ని ప్రారంభించబోతుంది. ఈ పథకం ప్రకారం అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకి నెలకి 1500 రూపాయలు డైరెక్ట్గా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఈ పథకంలో ముందుగా మనం అర్హతలేంటి చూద్దాం. మొదటి అర్హత ఏంటంటే, సదరు మహిళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి. అంతేకాకుండా రెండో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే, మహిళకి మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 59 ఇయర్స్ ఉండాలి. ఇది రెండో అర్హత. ఇక ఇన్కమ్ గురించి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో అంటే రూరల్ ఏరియా లేక విలేజెస్లో నివసించే మహిళ సంవత్సర ఆదాయం వచ్చేసి 1,20,000 ఉండాలి. ఇక టౌన్స్ లేక పట్టణాల్లో నివసించే మహిళ సంవత్సర ఆదాయం వచ్చేసి 1,80,000 రూపాయలు అయ్యి ఉండాలి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగి అయి ఉన్నారో ఆ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి మహిళకి ఈ పథకం యొక్క బెనిఫిట్ అనేది వర్తించదు. ఫర్ అన్ ఎగ్జాంపుల్, ఆ సదరు మహిళ ప్రభుత్వ ఉద్యోగి అయినా లేక మహిళ ఫ్యామిలీలో హస్బెండ్ లేక ఫాదర్ అయినా ప్రభుత్వ ఉద్యోగి అయి ఉన్నట్లయితే అలాంటి మహిళలకు ఈ పథకం క్రింద ప్రయోజనం పొందలేరు. నెక్స్ట్ దీంతో పాటుగా మీరు గనక ఐటీఆర్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ గనక చెల్లిస్తున్నట్లయితే, మీరు గనక ఇన్కమ్ ట్యాక్స్ గనక చెల్లిస్తున్నట్లయితే మీకు ఈ పథకం ప్రయోజనం పొందలేరు. ఈ రెండే రెండు అర్హతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ పథకం క్రింద ప్రయోజనం పొందలేరు. సో నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్లో మొదటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్ ఏంటంటే, మీకు వ్యాలిడ్ ఓటర్ ఐడి అనేది ఖచ్చితంగా ఉండాలి అని చెప్తున్నారు. అంటే ప్రీవియస్ గైడ్ లైన్స్లో ఈ పాయింట్ లేదు, కొత్తగా దీన్ని యాడ్ చేయడం జరిగింది. అదేంటంటే మీకు చెల్లుబాటు అయ్యి అంటే వ్యాలిడ్ ఓటర్ ఐడి అనేది ఖచ్చితంగా ఉండాలి అంటున్నారు. నెక్స్ట్ ఇంకా మనం అప్లై చేసుకోవటానికి కావాల్సినటువంటి రిమైనింగ్ డాక్యుమెంట్స్ ఏంటో వన్ బై వన్ మనం ఇక్కడ చూద్దాం. First as